Welcome to PVR News. Palnadu జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల ఆదేశాల మేరకు పత్తి రైతు నుంచి కొనుగోలు ప్రక్రియ సక్రమంగా జరుగుతుందా లేదా అని పరిశీలించేందుకు మాచర్ల తాసిల్దార్ కిరణ్ కుమార్ అడిగొప్పల గ్రామంలోని కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. దుర్గి మండలం అడిగొప్పలలో శ్రీ లక్ష్మీ నరసింహ జిన్నింగ్ మిల్స్ లో మాచర్ల మండలానికి సంబంధించి పత్తి కొనుగోలు కేంద్రంలో జరుగుతున్న లావాదేవీలను తహసీల్దార్ కిరణ్ కుమార్ పరిశీలించారు.
పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల ఆదేశాల మేరకు పత్తి రైతుల నుంచి కొనుగోలు ప్రక్రియ సక్రమంగా జరుగుతుందా లేదా అని పరిశీలించేందుకు మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ అడిగొప్పల గ్రామంలోని కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. దుర్గి మండలం అడిగొప్పలలోని లక్ష్మీ నరసింహ జిన్నింగ్ మిల్లులో మాచర్ల మండలానికి సంబంధించిన పత్తి కొనుగోలు కేంద్రంలో జరుగుతున్న లావాదేవీలను తహసీల్దార్ కిరణ్ కుమార్ పరిశీలించారు. రికార్డుల పరిశీలన తహసీల్దార్ కిరణ్ కుమార్ వెంట అగ్రికల్చర్ మార్కెట్ యార్డు కార్యదర్శి, సూపర్వైజర్ ఉన్నారు. కొనుగోలు కేంద్రంలో మాచర్ల మండల రైతులకు సంబంధించిన పత్తి కొనుగోలు వివరాలను, తేమ శాతం కొలిచే మీటర్ పనితీరును స్వయంగా పరిశీలించారు. మిల్లు నందు నిల్వ ఉన్న పత్తి పరిమాణం, అందుకు సంబంధించిన రికార్డులు, రిజిస్టర్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. కొనుగోలు ప్రక్రియలో ఎక్కడా లోపాలు తలెత్తకుండా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సిబ్బందితో, మార్కెటింగ్ శాఖ సిబ్బందితో, మిల్లు యాజమాన్య ప్రతినిధులతో తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడారు. పత్తి కొనుగోలు విషయంలో రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆదేశించారు. కొనుగోలు ప్రక్రియ మొత్తం ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి పారదర్శకంగా జరగాలని స్పష్టం చేశారు. నాణ్యత విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరించి రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ఆయన వారికి గుర్తు చేశారు. పత్తి కొనుగోలు కేంద్రాలలో రైతులకు కల్పించిన సౌకర్యాలు, చెల్లింపుల విధానం గురించి రైతులతో మాట్లాడి వారి అభిప్రాయాలు సేకరించి ఏవైనా సమస్యలుంటే తక్షణమే పరిష్కరించాలని అధికారులకు తహసీల్దార్ కిరణ్ కుమార్ సూచించారు.
దీన్ని యావరేజ్ చేస్తారా?
అది కూడా తీసుకున్నాను.
ఇంకోటి పెట్టు.
రెండు.
13.13%. మూడింటి మీద యావరేజ్ తీసుకుంటారు. యావరేజ్ తీసుకుని ఇది ఓకే అనుకుంటే దీన్ని లిఫ్ట్ చేస్తారు, అంతే కదా. వీళ్ళు ఆపరేటింగ్ వాళ్ళు అందుబాటులో ఉంటారు.
ఆపరేటింగ్ అని మొత్తం ఐదుగురు.
ఐదుగురేనా? ఇప్పుడు మా దగ్గర మాచర్ల నుంచి ఎన్ని వచ్చినాయి మీకు? ఎంత క్వాంటిటీ వచ్చింది సుమారు?
ఇప్పుడు మొన్నటి 250 క్వింటాలు వచ్చింది సార్. రోజు
ఇందులో రకాలు ఉంటాయా మనకి? రైస్లో ఉన్నట్టుగా దీంట్లో రకాలు ఉంటుందా? క్వాలిటీ ఉంటుందా?
ఇది చేతి వస్తుంది.
సీడ్ని బట్టేనా?
ఫీల్డ్ అంటే
ఐటమ్.
అది వర్షాలు కాబట్టి
ఇది టేబుల్ సార్. ఇది తాగినప్పుడు లెంత్ వస్తుంది.
ఏముంది?
లెంత్ని బట్టి ఉంటుంది. తీసేలా తెగిపోతుంది, కానీ లెంత్ లేదు.
లెంత్ వస్తే మంచి క్వాలిటీనా? ఓకే.
లెంత్ రావాలి.
బీటీ కాటన్ కాబట్టి పొద్దున్నే 3 పెద్దగా ఇంతకుముందు అయితే ఎంపీ
దీనికి ఎంత డెప్త్ పెట్టాలని ఉంటుందా? జస్ట్ ఊరికే.
4 చోట్ల పోస్తారు సార్, దాన్ని యావరేజ్ చేస్తారు. ఒక పూట పోస్తే సరిపోతుంది మొత్తం. అలాగే నోళ్ళు ఏంటంటే అప్పుడు కొంచెం డ్రైగా ఉంటుందిగా, కొంచెం స్ప్రే చేస్తారు. చేసినప్పుడు అది ఇంత లోన్ ఉంటుంది, ఆరబోస్తే మొత్తం.
ఏం స్ప్రే చేస్తారు?
వాటర్ అండి, ఊళ్ళోనే వాళ్ళే చేస్తారు.
వాటర్ స్ప్రే చేస్తారు.
ఇప్పుడు లేదులేండి, ఇప్పుడు లేదులే, ఇప్పుడు లేదు.
వెయిట్ కోసమా?
మా సర్పంచ్ మీద మార్చి మామూలుగా అయితే స్ప్రే ఉంది ఎప్పుడు.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number 9494076091. Proprietor Narasimha Reddy.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్, సాగర్ రింగ్ రోడ్ దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల. Doctor R Ranakesh Rathod, MBBS, MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.